ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఇంట్లో IT సోదాలు జరుగుతూ ఉన్నాయి. తీగలాగితే డొంక కదిలినట్టు దిల్ రాజుని లాగేపాటికి మొత్తం పుష్ప టూ రికార్డులన్నీ బయటకు వచ్చాయి. ఏదైతే దిల్ రాజు గారు చాలా హడావుడి చేశారు కదా, పుష్ప టూ సినిమా ద్వారా మేము కొన్ని వేల కోట్ల రూపాయలు వసూలు రాబట్టాం, ఇప్పటి వరకు రికార్డులు బద్దలు కొట్టేసిందని చెప్పి ఏదైతే నోటు దూలతో మాట్లాడిన ప్రతి మాటకి ఈ రోజున IT సోదాలు ప్రతిదీ బుద్ధి చెప్తున్నాయని చెప్పాలి. IT శాఖ పుష్ప టూ అబ్బా అనిపించేలా ప్రతిదీ ప్రతి లెక్కలు బయటకు లాగుతా ఉన్నారు. అయితే కొన్ని విషయాలు మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఏదైతే సినిమా ఈ రోజున తెలుగు ఇండస్ట్రీలో చెప్పే లెక్కలు ఒకటే, వసూలు రాబట్టేది ఒకటే, ప్రభుత్వాన్ని కట్టే డబ్బులు ఒకటే, ఏమవుతుందో ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అయితే ముఖ్యంగా అల్లు అర్జున్ దగ్గరికి వెళ్దాం. ఫస్ట్ టైం అల్లు అర్జున్ గారు బాలకృష్ణ గారు సంబంధించినటువంటి అన్స్టాపబుల్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అక్కడ అల్లు అర్జున్ ఒక మాట మాట్లాడాడు. మొత్తం జాతీయ అవార్డు తీసుకున్న హీరోలందరినీ లెక్క పెడుతున్నా, ఎక్కడ ఒక్క తెలుగు హీరో కూడా జాతీయ అవార్డు వచ్చినటువంటి దాఖలాలు లేవు. దాన్ని రౌండ్ అప్ చేశా, ఇలా కొట్టా, అలా జాతీయ అవార్డు వచ్చి చేతిలో పడిపోయింది. That is Allu Arjun అంటూ అల్లు అర్జున్ గారు చక్కగా చెప్పారు. జాతీయ అవార్డు గెలిచారు, తెలుగు ఖ్యాతిని ఎక్కడికో తీసుకెళ్ళి మంచి స్థానంలో పెట్టారు. శబాష్, ఇందులో ఎటువంటి సందేహం లేదు, ఇంతవరకు బాగానే ఉంది. అయితే అల్లు అర్జున్ గారికి మూడు వందల కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నాడట. ఏది? పుష్ప టూ సినిమా సంబంధించి. ఇప్పటి వరకు తెలుగు హీరోలో కానీ తెలుగు ఇండస్ట్రీలో కానీ ఎంత పెద్ద భారీ మొత్తంలో ఎంత పెద్ద రెమ్యునరేషన్ తీసుకున్నటువంటి ఏ హీరో లేడు, ఒక్క అల్లు అర్జున్ అని చెప్పి ఊదర కొట్టే రాతలు రాసినటువంటి దిల్ రాజు గారికి ఈ అంశం మీద కూపీ లాగారు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది ప్రీ రిలీజ్ బిజినెస్ పదకొండు వందల కోట్ల రూపాయలకు పైగా జరిగిందని చెప్పి ఈ దిల్ రాజు గారు సంబంధించిన వార్తలే మొదలుపెట్టారు. సో ఇది రెండో అంశం మీద, దీని మీద కూడా కూపీ లాగారు. ప్రీ రిలీజ్ బిజినెస్ మీద పదకొండు వందల కోట్ల రూపాయలు వచ్చిందన్నారు. ఇక మూడవదిగా మొత్తం వసూలు రాబట్టింది రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు. అక్షరాల మొత్తం పుష్ప టూ మొత్తం వరల్డ్ వైడ్గా కొల్లగొట్టినటువంటి సొమ్ము రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు అని చెప్పి ఈ మూడు అంశాలు IT సోదాల్లో బయటపడ్డాయి. ఇప్పుడు దిల్ రాజు గారిని ఎదురుగా పెట్టి ప్రతి అంశాన్ని అడిగారు. ఏమండి దిల్ రాజు గారు, ఇప్పుడు అల్లు అర్జున్కి మూడు వందల కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ ఇచ్చారన్నారు, అవి ఒకసారి బిల్లులు చూపించండి, ఏది చూపించండి అని చెప్పి ప్రతిదీ ఎంక్వైరీ చేస్తే అల్లు అర్జున్ గారికిను సుకుమార్ గారికి ఇచ్చింది తలో వంద కోట్ల రూపాయలు. ఇక్కడ ఎక్స్ట్రా వంద కోట్ల రూపాయలు చూపించారు. ఆ వంద కోట్ల రూపాయలు ఏమైనాయి ఇప్పుడు బయట పెట్టాలి అని చెప్పి దిల్ రాజు గారి మీద గట్టిగా ఆరాధీశారు. ఏది? రెమ్యునరేషన్ మీద ఫస్ట్ ఆ వంద కోట్ల రూపాయలు ఏమైపోయినాయి రా బాబు అని చెప్పి దీని మీద ఎందుకు తప్పులు లెక్కలు చూపించారు, ఈ వంద కోట్లు మీరు నొక్కేశారు, సో దీని గురించి అంశం బయట పెట్టండి అని చెప్పి అక్కడ ఓ పాయింట్ లేవనెత్తారు. రెండోది, పదకొండు వందల కోట్ల రూపాయలు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందన్నారు కదా, ఇక్కడ వచ్చిన అమౌంట్ ఎంత? ఏడు వందల కోట్ల రూపాయలు. మిగతా నాలుగు వందల కోట్లు, నాలుగు వందల సంథింగ్ ఐదు వందల కోట్ల రూపాయలు ఏమైంది? సో ఈ ఐదు వందల కోట్లు కూడా లెక్క చెప్పాలి మీరు. ఈ ఐదు వందల కోట్లు ఎక్కడ దాచారు, ఏం చేశారు, ఏం చేశారు, బయట ప్రతిదీ బయట పెట్టండి. మీరు పోస్టర్లు రిలీజ్ చేశారు కదా, పదకొండు వందల కోట్ల రూపాయలు వచ్చినాయని చెప్పి, బిల్లులు చూస్తానంటే ఎనిమిది వందలే ఉన్నాయి, మిగతా డబ్బులు అంతా ఏమైంది? ఈ అంశం కూడా నాకు చెప్పాలని చెప్పి దిల్ రాజు గారి మీద పర్టికులర్ ఒత్తిడి తెచ్చారు. ఎక్కువ ఒక అంశానికి దొరికారు. మూడవది, రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు వసూలు రాబట్టింది ఫైనల్గా అని చెప్పన్నారు. కానీ ఇక్కడ చూపించింది మాత్రం పదమూడు వందల కోట్ల రూపాయలు. మిగతా డబ్బంతా ఏమైంది? అసలు మిగతా డబ్బంతా ఏమైంది? ఇన్ని కోట్ల రూపాయలు ఏం చేశారు అంటూ దిల్ రాజు గారు తనంతట తానే ఇరుక్కుపోయారు. ఎందుకంటే వాళ్ళు పోస్టర్లు రిలీజ్ చేశారు కదా, ఫస్ట్ రోజు మూడు వందల కోట్లని, తర్వాత పదకొండు వందల కోట్లని, తర్వాత రెండు వేల కోట్ల దగ్గరలో ఉందని, తర్వాత ఫైనల్గా రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు వసూలు పెట్టిందని చెప్పి పెద్ద పెద్ద పోస్టర్లు మైత్రి మేకర్స్ అలాగే చాలా మంది రివీల్ చేశారు కదా, పుష్ప టూ సంబంధించిన టీం కూడా రిలీజ్ చేశారు కదా. సో ఎవరి బిజినెస్ వాళ్ళే, వాళ్ళందరూ బయటే పెట్టారు. వాటిని బట్టి IT సోదాలు నిర్వహించింది. తీగలాగితే డొంక కదిలినట్టు ప్రతి విషయం బయటపడింది. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. పుష్ప టూకి వచ్చినటువంటి మొత్తం పదమూడు వందల కోట్ల రూపాయలు వసూలు రాబట్టింది. వీళ్ళు ఎంత చెప్పారు? రెండు వేల రెండు వందలు అంటే అయ్యే ఒక రెండు వందలు, ఈ ఒక ఏడు వందలు, మొత్తం ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది వందల రూపాయలు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఏమైపోయింది? సో ఈ అంశం మీద లాగారు. ఇప్పుడు చూడండి, ఎవరు ఇరుక్కున్నారు, ఎవరు చేసుకున్నారు చేతులారా? ఎందుకు డబ్బాలు కొట్టుకుంటాం, వాస్తవాలు మాట్లాడుకుందాం కదా. ఇప్పుడు అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఈ పుష్ప టూ సినిమాని ఖచ్చితంగా చాలామంది ఇష్టపడలా. ఎందుకంటే ఇక్కడ పవన్ మేనియా ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ రాజకీయం అనేది నడుస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ని మెగా ఫ్యామిలీని అవమానించినట్టు అల్లు అర్జున్ మీద కొన్ని ఆరోపణలు వచ్చాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్ర ప్రజలు, ఈ తెలుగు సంబంధించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాస్త పుష్ప టూ సినిమాను వ్యతిరేకించినటువంటి మాట వాస్తవం. సో ఇక్కడ ఎక్కువగా వసూలు రాబట్టలేకపోయింది. ఇక్కడ అల్లు అర్జున్ మంచి హీరోయే, మంచి నటుడే, మెగా ఫ్యామిలీని వచ్చినటువంటి మనిషి. కానీ పవన్ కళ్యాణ్కి మెగాస్టార్ చిరంజీవి గారికి ఎదురెళ్తే ఎవరినైనా ఇక్కడ ఉపేక్షించరు. ఎందుకంటే వాళ్ళంతా ఒకే కుటుంబం అయినటువంటి ఇక్కడ ఈ రోజున అల్లు అర్జున్ వ్యతిరేకత చూపించేపాటికి ఇక్కడ ఫ్యాన్స్ కూడా కాస్త వ్యతిరేకత చూపించేపాటికి ఇక్కడ అల్లు అర్జున్ సినిమా కాస్త అటు ఇటుగా నడిచింది. కలెక్షన్ అంతగా రాబట్టలేకపోయింది. ఇంకా తెలంగాణలో కొద్దిగా పర్ల, కానీ అక్కడ ఏదైతే సంధ్యా థియేటర్ జరిగిన సంఘటన వల్ల అక్కడ అనేక అవకతవకలు జరిగాయి. సో అక్కడ కూడా కలెక్షన్ల పరంగా కాస్త పర్లేదు, కానీ అంత మించి ఏం లేదు. హిందీలో బాగా వచ్చినాయి. ఇక కన్నడలో, కర్ణాటకలో అటు సైడ్ కూడా బాగానే వసూలు రాబట్టింది. ఇంతవరకు బాగానే ఉంది. మొత్తం ఓవరాల్గా వచ్చిందంటే వరల్డ్ వైడ్గా పదమూడు వందల కోట్ల రూపాయలు. వీళ్ళు చెప్పిన లెక్కలంటే ఆకాశానికి అద్దు మొత్తం మెట్లు వేసేసాం, ఎక్కడ చూసుకున్నా పుష్ప టూ మేనియా నడిచేసింది, మొత్తం వసూలు రాబట్టేసింది, మేమే తెచ్చేసాం, ఇక శబాష్ తిరుగులేదు, మాదే విజయం అని చెప్పి ఏవైతే ఊదరగొట్టే రాతలు, డబ్బా కబుర్లు చెప్పుకున్న ప్రతి మాటకి ఈరోజు లెక్కలు చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు గనక ఈ వాస్తవాలను నిరూపణ అయితే సుమారు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలకు పైగా ఈ రోజున ఈ పుష్ప టూ సంబంధించిన వాళ్ళు అక్కడ కట్టాలి. ఎవరు కడతారు ఏంటనేది తర్వాత ఆ లిస్ట్లో వస్తుంది, ఎవరు పే చేయాలో ఏంటో. ఎందుకంటే నిర్మాతే కదా, నిర్మాత పెట్టిన డబ్బులు బట్టే వాళ్ళంతా ఏమైతుంది ఏం చెందుతుందని చెప్పి ప్రతి వాళ్ళకి ఎంత ఇచ్చావో ఆయనే కట్టుకోవాలి. ఎక్స్ట్రా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇప్పుడు దిల్ రాజు గారు అక్కడ ట్యాక్స్ పే చేయాలి. చూపించాడు కదా, లెక్కలు చూపించాడు కదా. పోస్టర్లు వేసినంత మాత్రాన ఇప్పుడు జరిగినట్టు పరిణామాలు చూసారా? గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయింది. గేమ్ చేంజర్ సినిమా వాస్తవాలు చెప్పుకుంటూ వచ్చారు. మనం నూట యాభై కోట్లు అన్నారు. అంతవరకు వచ్చిన తర్వాత నుంచి గేమ్ చేంజర్ మొత్తం నేల నాకేసింది, ఆగిపోయింది, అటర్ ఫ్లాప్ అయిపోయింది, రకరకాలు అయిపోయిందని చెప్పి చక్కగా రా రాతలు రాశారు. దాని గురించి ఏ స్పందించుకుని అలాగే ఉన్నారు తప్ప ఎక్స్ట్రాగా ఏమి ఇంత రాబట్టింది, అంత చేసింది, అలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్పి ఏం రాయలేదే. ఈ రోజున రాసిన రాతలుగా IT సోదాలు జరిగాయి, ఇరుక్కుపోయింది ఎవరో. అసలే ఇప్పటికే అల్లు అర్జున్ కెరీర్ కాస్త డ్యామేజ్ పడిందని ఒక రకంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి విషయంలో అల్లు అర్జున్ టార్గెట్ అయ్యాడు. ఇప్పుడు ప్రతి అంశంలో ఏదైతే సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన దగ్గర నుంచి మొదలుకొని పుష్ప వన్ దగ్గర కూడా ఏంటంటే దొంగలు అమ్మేవాడు ఏదో ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేవాడికి హీరో పోస్టులు ఇచ్చి జాతీయ స్థాయి అవార్డు ఇస్తారని చెప్పి దాని మీద కూడా పెద్ద రాద్ధాంతం జరిగింది. మంచి కుటుంబ చిత్రాలు ఉన్నాయి, రకరకాల సినిమాలు వస్తున్నాయి, ఇవన్నీ పక్కన పెట్టేశారు. దొంగలు అమ్ముకునే వాళ్ళకి, దొంగతనం చేసే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి జాతీయ అవార్డు ఇస్తే తెలుగు ఖ్యాతి ఏమైపోతుందని చెప్పి ఈ అంశం మీద పెద్ద దుమారం రేగింది అప్పట్లో. తర్వాత పుష్ప టూ సినిమా రిలీజ్ అయింది. పుష్ప టూ సినిమా రిలీజ్ అయిన కూడా ఇంకా దీని మీద పెద్ద ఎత్తున రచ్చ జరిగింది. ఎలక్షన్ టైంలో ఏదైతే అల్లు అర్జున్ చేసినటువంటి వ్యవహారం, తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి క్యాంపెయినింగ్ చేసాడో అది కూడా తీవ్ర దుమారం రేగింది. సో ఎటు చూసుకున్నా సరే అల్లు అర్జున్ కెరీర్ కాస్త డ్యామేజ్ నడిచింది కొన్నాళ్ళ ప్రకారం. పుష్ప టూతో కవర్ అవుతుంది అంత బాగుందన్న టైంలో ఏదైతే సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటన పెద్ద చినికి చినికి చాటవాన్ అయినట్టు భారీ పెద్ద వార్త అవడంతో దుమ్ము దుమారం అయ్యి ఏకంగా సీఎం లెవెల్లో కూడా పెద్ద ఇన్స్ట్రక్షన్ రావడం అల్లు అర్జున్ కెరీర్కి కాస్త డ్యామేజ్ పడింది. ప్రీ రిలీజ్ ఈవెంట్ సంబంధించిన ప్రతి బిజినెస్లు ఆగిపోయినాయి. సో ఇప్పుడు వాస్తవాలు తెలుసుకునే విషయం ఏంటంటే అల్లు అర్జున్ చేసినటువంటి పనులన్నీ ఒక ఎత్తు అయితే ఈ రోజున దిల్ రాజు గారు లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చక్కగా రాతలు రాసినందుకు చక్కగా శిక్ష అనుభవిస్తా ఉన్నారు. సో ఇప్పటికైనా వాస్తవాలు మాట్లాడుకోవాలి, వాస్తవాలు చెప్పుకోవాలి. అదే మనల్ని బతికేస్తాయి, నలుగురిలో పేరు ప్రఖ్యాతులు అయ్యే తీసుకొస్తాయి. ఇప్పటికైనా తెలుసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.